Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
BRS మొన్నటి వరకు, డిసెంబర్కు ముందు వరకు మొదటి స్థానంలో ఉన్న BRS ఇప్పుడు థర్డ్ ప్లేస్కి పడిపోయింది. ఒకవేళ లోక్సభ ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోతే ఇక్కడ BRS కూడా వానిష్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు కొంతమంది. మీరేమంటారు?
అది అంత సులభం కాదమ్మా. అది రాజకీయ విశ్లేషణ కానీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరూ ఆ మాట మాట్లాడరు. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీకి ఇంటర్వెల్ ఉంటుందే కానీ మా సమాప్తం ఉండదు. మీరు దేశవ్యాప్తంగా చూసుకోండి, ఒక డిఎంకే, ఒక యూపీలో ఒక ఎస్పీ కానీ, మమతా బెనర్జీ కానీ ఓడిన ఈ పార్టీలు ఎప్పుడు రీజనల్ పార్టీ, ప్రాంతీయ అభిమానంతో ప్రాంతీయ దీంతో ఏర్పడే పార్టీలు. వాటికి తాత్కాలికమైన సెలవు దినాలు రావచ్చు కానీ మూతబడులు రావు. అది ఒక డిఎంకే ఒకసారి పడిపోయింది, 10 ఏళ్ళు అధికారంలో లేదు, మళ్ళీ తర్వాత అధికారంలో వచ్చింది, మళ్ళీ పోయింది, మళ్ళీ వచ్చింది, ఇవాళ మళ్ళీ డిఎంకే ఉంది. అలాగే టీఎంసీ, అలాగే రీజనల్ పార్టీలు ఎప్పుడు కూడా చావు ఉండదు, వాటికి మరణం ఉండదు, విరామం ఉంటాయి. అది తెలియని వాళ్ళు రాజకీయంగా దేశవ్యాప్తంగా మన రాజకీయ చరిత్ర ఎట్లా ఉంది, ప్రాంతీయ పార్టీల యొక్క బతుకులు ఎలా ఉన్నాయి, అది తెలియకుండా మాట్లాడేవాళ్ళు ఏదో ఆవేశంతో ఓడిపోయారు కనుక అయిపోయింది ఇది అంటే అలా మాట్లాడలేకపోతే, సో రేపు బీజేపీ, రేపు బీఆర్ఎస్కి ఇక్కడ కూడా గణనీయమైన ఇవే వస్తాయి. ఎందుకు వస్తాయి అని అడగండి, గణనీయమైన సీట్లు ఎట్లా వస్తాయి బీఆర్ఎస్కి అని అడగండి. ఇవాళ ప్రజలు రియలైజ్ అవుతున్నారు, సింహాన్ని పక్కన పెట్టి మనం చిట్టెలుకల్ని ఎన్నుకున్నాము అని ప్రజలు గుర్తిస్తారు.
రేవంత్ రెడ్డి గారే నా తర్వాత సీఎం స్థానము ఇవ్వాలి అని అనుకుంటే కోమటిరెడ్డి గారికి అర్హత ఉంది అని ఒక వ్యాఖ్య చేశారు. ఎలా చూడాలంటారు?
అది ఎలా అంటే రెండో కృష్ణుడు రెడీ అయ్యాడని
మరి అలా అనుకుంటే ఉత్తమ్ గారు, భట్టి గారు, జానారెడ్డి గారు వీళ్ళందరూ లెక్కల్లోకి రారా?
అక్కడ కేంద్రం నుంచి ఇది సిగ్నల్ వచ్చి ఉంటుంది, నాయన నువ్వు, ఎందుకంటే వెంకటరెడ్డి గతంలో చెప్పాడమ్మా, నాకు సోనియా గాంధీ ప్రామిస్ చేసింది నువ్వే సీఎం అని, కానీ అనుకోని పరిస్థితుల్లో వేరే నిర్ణయం జరిగింది, నువ్వు సీఎం అవుతావు చేస్తాను, don't worry అని చెప్పింది ఆవిడని ఇదే వెంకటరెడ్డి చెప్పాడు. సో ఇవాళ అక్కడ సిగ్నల్ ఇచ్చి ఉంటారు రేవంత్ రెడ్డికి, నాయన నువ్వు రెండో కృష్ణుడు రెడీ, రెండో కృష్ణుడు అతను, నువ్వు కొంచెం ఆగు, ఈ ఎన్నికలు అయిపోయినాక అది పరిస్థితి చెప్పుంటారు. అందుకని ముందర కళ పందెంలాగా నాతో పాటు సమాన అర్హుడు ఆయన అని చెప్తున్నాడు. నిన్నటిదాకా ఏం మాట్లాడుకున్నారు, నువ్వు police stable, constable, head constable, SI అని మాట్లాడుకున్నారు, నేను చూస్తా అని మాట్లాడుకున్నాను. ఇవాళ తప్పదు. సో రెండో కృష్ణుడు రెడీ అవబోతున్నాడు, రెండో కృష్ణుడు రెడీ అవబోతున్నాడు. కానీ ఈయన రైతుల రుణమాఫీ కూడా 15 ఆగస్టుకు అన్నాడు. ఎందుకు 15 ఆగస్టు నాటికి ఈయన దిగిపోతాడు, ఆయన ఎక్కుతాడు. ఆయన ఎక్కినాక నేను కాదు అందు 15 ఆగస్టు అని రేవంత్ రెడ్డి అన్నాడు. ఆయన ఆలోచన లేకుండా అనేసాడు, నేను ఇప్పుడు వేరే కొత్త ఆలోచన చేస్తున్నాను, నేను మళ్ళీ డిసెంబర్ 9 లోపు చేస్తానని, మేము అది అధికారం చెప్పేట సంవత్సరం లోపు చేస్తానని మళ్ళీ అదొక ఓత్. ఇవన్నీ ఒక డ్రామాలు.
అంటే ఇప్పుడు ఖమ్మం ఎంపీ సీట్లో మనం చూడొచ్చు, భట్టి గారేమో వాళ్ళ వైఫ్ కోసం చూస్తే, తుమ్మల గారేమో కొడుకు కోసం చూస్తే, అండ్ పొంగులేటి శ్రీనివాస్ గారి వియంకుడు సో ఇవ్వడం జరిగింది. అధిష్టానం రేవంత్ రెడ్డి గారిని కాదని ఓన్ డెసిషన్ తీసుకుంది అంటూ సొంత పార్టీలోనే కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే సీఎం పదవికి ఎసరు పెట్టే అవకాశం ఉందంటారా?
100కి 100 నేను కాంగ్రెస్లో అది డిఎన్ఏ, congress డిఎన్ఏ అది. కాంగ్రెస్లో అధికారంలోకి వచ్చినాక నలుగురు ముఖ్యమంత్రులు ఉంటారు వాళ్ళకి. ఇప్పుడు 4 గ్రూపులు ఉంటాయి. ఈ గ్రూపులో ఎవడు అధిగమించగలడు? ఇవాళ వెంకటరెడ్డి గ్రూప్ వాళ్ళ బ్రదర్సు కొంచెం స్ట్రాంగ్, బాగా డబ్బులు ఉన్నాయి. సో కేంద్ర అక్కడికి సెంట్రల్ పార్టీ, congress సెంట్రల్ పార్టీకి మూటలు కావాలి. మూటలు అందించగలిగిన కెపాసిటీ వెంకటరెడ్డి బ్రదర్స్కు ఉన్నట్టు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్కు ఉన్నంత శక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదు, భట్టి విక్రమార్కకి లేదు. సో వీళ్ళ మూటలు బ్రహ్మాండంగా సూట్ కేసులు అందించగలరు. వాళ్ళకి కావాల్సింది, కేంద్రంలో ఉన్న congress కావాల్సింది సూట్ కేసులు. సూట్ కేసులు అందించగలిగే వాళ్ళు బాగా ఆల్రెడీ ఇండస్ట్రీస్ గిండస్ట్రీస్ బాగా డబ్బులు ఉన్నాయి.
రైట్.
వాళ్ళు వాళ్ళ కాంటాక్ట్స్లో మూటలు అందించగలరు. ఆ మూటలు అందించే వాళ్ళు కావాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేదు, ట్యాక్స్ ఈ కట్టలేదు అని అన్నీ కూడా సీజ్ ఉన్నాయి. సో అర్జెంటుగా మూటలు ఇవ్వగలిగిన వాడు ఎవడంటే వీళ్ళే.